హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. పన్నెండవ పీఆర్సీ అదేవిధంగా ఐఆర్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా అరవై ఎనిమిది జీవో అమలుకి సంబంధించి కూడా బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పీఆర్సీ అనేది ప్రతి ఐదు సంవత్సరాలకి ధరలను ఆధారంగా ఇవ్వటం అయితే జరుగుతుందండి. పెన్షనర్లకి మరియు ఉద్యోగులకు సంబంధించి అమలు చేయడం జరుగుతుంది. ఇక పదకొండవ పీఆర్సీ అనేది రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి అమలు కావాలి. కానీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి కూడా మానిటరీ బెనిఫిట్స్ ఇస్తూ జనవరి రెండు వేల ఇరవై రెండు నుండి కూడా జీతంతో కలిపి ఇవ్వటం జరిగింది. అయితే పదకొండవ పీఆర్సీని ఎప్పటి నుంచి అమలు చేసినప్పటికీ కూడా దాని కాలపరిమితి పన్నెండవ పిఆర్ పదకొండవ పీఆర్సీ జూన్ ముప్పైవ తేదీకే పూర్తయిందండి. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పన్నెండవ పీఆర్సీ అమలు కానుంది. దీనికి సంబంధించిన అప్పటి నుంచి కూడా రిటైర్డ్ ఐఏఎస్ గారికి ఈ యొక్క బాధ్యతను అయితే అప్పగించడం జరిగింది. పన్నెండవ పీఆర్సీకి సంబంధించి కమిటీని వేశారు. ఇక అరవై ఎనిమిది జీవోను కూడా విడుదల చేసింది. కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఒక సంవత్సరం గడువు కూడా ఇవ్వటం జరిగింది. ఆ గడువు కాస్త ఇక ఇరవై రోజులకైతే ఉంది, మా ఇరవై రోజులు మాత్రమే ఉంది. ఈలోపు మధ్యంతర భృతి అమలు చేయాలని నూతన ప్రభుత్వాన్ని త్వరలో ఏపీ ఉద్యోగ సంఘాలు కూడా కోరబోతున్నాయి. ఇక అదేవిధంగా ఆయన కూడా ముందుగానే చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి ఇంటీరియం రిలీఫ్ ఇస్తామని చెప్పి వారి యొక్క మేనిఫెస్టోలో కూడా చేర్చడం జరిగింది. అదేవిధంగా గెలిచిన వెను వెంటనే ఈ యొక్క ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగిందండి, ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ ప్రకటన అయితే ఉంటుంది అని చెప్పి. అయితే దీనికి సంబంధించి చంద్రబాబు గారు ఈరోజు ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారండి. ప్రమాణ స్వీకారం వేళే ఐఆర్ ప్రకటిస్తే బాగుంటుందని చెప్పి ఉద్యోగులు అయితే ఆశిస్తున్నారు. దీనికి సంబంధించి నైంటీ పర్సెంట్ కూడా ఈరోజే అమలు చేస్తారు, అంటే ఈరోజే ప్రకటిస్తారు ఐఆర్ అని చెప్పి అందరూ కూడా ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. మరి కాసేపట్లో అయితే తెలిసిపోతుందండి. ఖచ్చితంగా ఈ రోజు అమలు చేయన ప్రకటించకపోయినా సరే ఈ నెలలో ఖచ్చితంగా ఉండబోతున్నట్టు సమాచారం. ఇక చంద్రబాబును మరి ఉద్యోగ సంఘాలు అన్నీ కూడా కలవబోతున్నారండి. చంద్రబాబు గారిని ప్రమాణ స్వీకారం తర్వాత ఒక రెండు రోజుల్లో మీటింగ్ కూడా జరగబోతుంది. ఆ మీటింగ్లో అయితే ఎక్కువ శాతం ఇక్కడ ఇప్పుడు కనుక ప్రకటించకపోతే అప్పుడు ఖచ్చితంగా అయితే ప్రకటిస్తారన్నట్టయితే తెలుస్తుంది. ఇక పన్నెండవ పీఆర్సీ కూడా ప్రభుత్వం ఎప్పుడు ప్రకటించినా సరే అది మనకి జూన్ రెండు వేల జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలైతే అవుతుంది. కాబట్టి ఎటు చూసుకున్నా కూడా వచ్చే నెల నుంచి జీతాలు, పెన్షన్లు భారీగా అయితే పెరుగుతాయి. పన్నెండో పీఆర్సీ అమలు వల్ల ఉద్యోగులకు వేతనాలు, పెన్షన్లకు పెన్షన్లు అధికంగా రావటం జరుగుతుంది. ఇతర అలవెన్సులు కూడా పెరుగుతాయి. కాబట్టి వారి దృష్టి అంతా కూడా ఇప్పుడు బకాయిల మీద నుంచి కాకుండా పన్నెండో పీఆర్సీ మీదకి అయితే మళ్ళీందని చెప్పుకోవాలి. బకాయిలు కూడా అతి త్వరలోనే విడుదలైతే కాబోతున్నట్టు ఏ టీడీపీ ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. మొత్తానికి ఉద్యోగులకి మంచి రోజులు అయితే వచ్చేసాయనే చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.